Hi friends, welcome back to my channel Meera Telugu vlogs tips. ఈరోజు చింత చిగురుతో ఇగురు అనమాట. చాలామంది చింత చిగురుతో పప్పు లేకపోతే చింత చిగురు చికెన్ ఇలా చేస్తుంటారు. కానీ చింత చిగురు ఇగురు ఎలా చేయాలో ఈరోజు మీకు నేను చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ముందుగా ఈ ఎండాకాలంలో కాస్త వర్షాలు పడిన తర్వాత ఇలా చింత చిగురు ఇగురు వస్తుందన్నమాట. ఇవి కొనుక్కొచ్చుకున్న తర్వాత చక్కగా శుభ్రంగా కడిగి క్లాత్ కేసుకి ఆరబెట్టిన తర్వాత ఇలా పుల్లలు ఉంటాయి చూసారు కదా, ఇవి తొందరగా మగ్గవు. వీటిని చక్కగా శుభ్రం చేసుకోవాలి. వేరి ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత బాగా నలిపేయాలి. ఆ తర్వాత మనకు ఆ కూరకి సరిపడే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి. అంటే ఒక్కొక్క ఊర్లో బట్టి వాళ్ళు 100 రూపాయలకి ఇంతని, ఇంత చిన్న కుప్పని అలా అమ్ముతూ ఉంటారు. మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది చింత చిగురు అనేది. దానికి సరిపడా కొనుక్కొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అన్ని కూరల కన్నా ఈ కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఎందుకంటే నీళ్లు వేయకుండా ఈ ఇగురు వండుతూ ఉంటారు కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా 2-3 రోజులు స్టాక్ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయటే. ఇలా నూనె బాగా కాలిన తర్వాత ఇలా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేసుకోవాలి. చూసారు కదా, పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను ఒక చేత్తో వీడియో చేస్తూ ఇంకో చేత్తో కలుపుతున్నాను కాబట్టి ఇలా కనిపిస్తుంది. కొంచెం ఎక్కువగానే ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి, అప్పుడు కూర కొంచెం మనకు సరిపోతుంది, బాగుంటుంది అనమాట. ఎందుకంటే చింత చిగురు బాగా పుల్లగా ఉంటుంది. కొన్ని ఆకులు అయితే బాగా పుల్లగా ఉంటాయి కొన్ని ఏరియాలో, కొన్ని ఏరియాలో కొంచెం పులుపు తక్కువగా ఉంటుంది. ఆ తర్వాత కొంచెం తగినంత పసుపు, ఉప్పు వేయాలి. ఉల్లిపాయలు ఎప్పుడు వేసినా నూనెలో వెంటనే కాస్త పసుపు, ఉప్పు వేస్తే అవి మాడకుండా మంచి కలర్ వస్తాయి ఉల్లిపాయలు. ఫోన్ కెమెరాకి ఆవిరి తగులుతుంది, అందుకే మసక మసకగా కనిపిస్తుంది. ఇలా మొత్తం కలిపెట్టేసిన తర్వాత కాసేపు మూత పెట్టేస్తే బాగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు. మనకు కావాలనుకుని బాగా ఇంకా సన్నగా కట్ చేసామనుకోండి ఉల్లిపాయలు చాలా త్వరగా మగ్గిపోతాయి. నేనేంటంటే కూర కొంచెం బాగా కనిపించాలని పెద్ద ముక్కలే కట్ చేశాను ఉల్లిపాయలు. మసక మసకగా కనిపిస్తుంది కదా కొంచెం ఆవిరి. ఇదిగోండి బాగా మగ్గిపోయాయి. మరీ సన్నగా మగ్గిపోకూడదు, అలా అని మరీ ఉల్లిపాయలు ఉల్లిపాయలు అలాగే ఉండకూడదు, కొంచెం ఉడకాలి, అది కూడా నూనెలోనే. చూసారు కదా నూనె ఎలా తేలుతుందో. ఈ కూరకు మాత్రం నూనె ఎక్కువగానే ఉండాలి. ఇందాక నేను చూపించిన చింత చిగురుని శుభ్రం చేసుకున్నాక ఇలా నలిపేసేసి చక్కగా ఉల్లిపాయల్లో వేసేయాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి కదా, ఈ చింత చిగురు కూడా వేసి కలిపేయాలి. చూడండి, మొత్తం ఇలా కలిపేయాలి. ఎక్కువ మంట మీద పెట్టకూడదు, సిమ్లో పెట్టాలి ఈ కూర. ఆ తర్వాత కొంచెం కారం, మనకు ఇంట్లో ఎక్కువ కారం తింటామనుకుంటే ఒక 3 స్పూన్స్, లేదు మనం కారం తక్కువ తింటామనుకుంటే 2 స్పూన్స్. ఇలా కారం వేసిన తర్వాత కొంచెం సేపు మగ్గనిస్తే మనకు కావాల్సిన కూర చాలా రుచిగా రెడీ అయిపోతుంది.
ఫైనల్గా చింత చిగురు ఇగురు రెడీ.